Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉందని, అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలో ఉంటే తెలుగు రాష్ట్రాలకి మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, అక్టోబర్ ఒకటో తేదీన బంగాళాఖాతంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు చైనా సముద్రంలో బీభత్సం చేసిన ఒక తుఫాన్ ఇటు బంగాళాఖాతంలోకి రేపటికల్లా ప్రవేశించే అవకాశం ఉందని, అది మన దగ్గరికి వచ్చి అక్టోబర్ ఒకటో తేదీ నాటికి మళ్ళీ అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ఈ అల్పపీడనం కూడా ఈసారి మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈ వాయుగుండం ఒరిస్సా సమీపంలో ఈసారి తీరం దాటే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఒరిస్సా సమీపంలో తీరం దాటినా కూడా ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపై దీని ప్రభావం కూడా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఎక్కడ తీరం దాటేది మరో రెండు రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, నిన్న తీరం దాటిన వాయుగుండం అటు మహారాష్ట్ర వైపుకు వెళ్ళిపోయిందని, దాని ప్రభావంతో ఈరోజు అక్కడక్కడ మాత్రమే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అక్టోబర్ ఒకటో తేదీన మళ్ళీ ఏర్పడు అల్పపీడన ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే ఈసారి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో ఈసారి కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, దాని ప్రభావం కొంచెం తగ్గే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ అల్పపీడనం దిశ మార్చుకుని ఇటు ఏపీ వైపు తీరం దాటితే మాత్రం వర్షాలు జోరు కూడా పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షం మాత్రమే అక్కడక్కడ ఉండే అవకాశం ఉందని, అటు తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో మళ్ళీ తెలంగాణకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, సూర్యాపేట, కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు మళ్ళీ పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అక్టోబర్ ఒకటో తేదీన ఇది బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, ఇది మరింత బలపడి అక్టోబర్ రెండో తేదీ నాటికి వాయుగుండంగా మారి మూడో తేదీన ఇటు ఒరిస్సా సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, దాని ప్రభావంతో అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీలో కోస్తాంధ్ర, తెలంగాణలో మళ్ళీ చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు మళ్ళీ కాస్త ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని, అక్టోబర్ ఒకటవ తేదీన బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి ఈసారి కూడా వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దాని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో అక్టోబర్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇది ఎక్కడ తీరం దాటేది మరో రెండు రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.